ఈ వీడియో వచ్చేసి ఉగాది రోజు ఈవినింగ్ తీసిన వీడియో అండి. అప్పుడు టైం లేక ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు మా నైట్ డిన్నర్లోకి వచ్చేసి గ్రీన్ వెజ్ బిర్యానీ చేశాను. Hi friends, welcome back to my channel Hema's home tour. అదేంటి వెజ్ బిర్యానీ చేసి గ్రీన్ వెజ్ బిర్యానీ అంటుంది అనుకుంటున్నారు? ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, దీనిలో చిన్న ట్విస్ట్ అయితే ఉంది. ఇంకైతే దీని ప్రాసెస్ అంతా వెజ్ బిర్యానీ లాగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టి ఆయిల్ అండ్ గీ వేసి ఓల్ గరం మసాలా స్పైసెస్ వేసి బాగా ఫ్రై అయ్యాక ఆనియన్, పచ్చిమిర్చి, ఆలు, క్యారెట్ ఇంకా టమాటో వేసి బాగా ఫ్రై చేయాలి. ఈ ఫ్రై అయిన దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా మిల్లి మేకర్లు వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే గ్రీన్ పేస్ట్ని కూడా వేయాలి. ఈ గ్రీన్ పేస్ట్ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చితో చేసిందండి. ఇంక ఇది బాగా ఫ్రై అయ్యి ఇందులోనే ఉప్పు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి నూనె పైకి తేలేంత వరకు మగ్గబెట్టిన తర్వాత అందులోనే ముందుగా నానబెట్టుకున్న ఒక గ్లాస్ బాస్మతి రైస్ అయితే వేసి బాగా కలపాలి. ఇంక ఈ కలుపుతున్నప్పుడు బియ్యం విరిగిపోకుండా అయితే చూసుకోవాలి. ఇవి బాగా కలిపిన తర్వాత ఇందులో 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని అందులోనే కొత్తిమీర, కరివేపాకు వేసి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ అయితే రానివ్వాలండి. ఇంకా 2 విజిల్స్ వచ్చాక దాన్ని ఒక అరగంట సేపు పక్కన అయితే ఉంచి మూత తీసి చూస్తే సూపర్ సూపర్ ఎమ్మి ఎమ్మి బిర్యానీ అయితే రెడీ అండి. ఇంక ఈ బిర్యానీని మేము చికెన్ కర్రీతో ఎంజాయ్ చేస్తూ తిన్నాం. ఇంకైతే ఇది తినేసి వేరే చోటకి బయలుదేరాలని రెడీ అయ్యామండి. ఇంకెక్కడికి వెళ్ళామో ప్రీవియస్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.